మృతదేహాన్ని సెల్ఫీ, గొంతు దున్ని బిగించి భర్త హత్య. అంటే ఇది ఎట్లా కనిపిస్తుందంటే, ఒక పక్క మహిళలలో ఎందుకు ఏమని ఈ ఆక్రోశం, అదేవిధంగా మగవాళ్ళు గతంలో సతీ సావిత్రి సినిమా చూసిన నేను, భర్తను చంపడానికి వచ్చినటువంటి యమధర్మరాజు కాళ్ళు మొక్కింది, అయా నా భర్తను కాపాడు కాపాడు అన్నది. కానీ ఇవాళ చూడండి, భర్తనేమో భార్యను చంపుతుండు, భార్య భర్తను చంపుతూ. ఇదేం కల్చర్ రా బాబు, నాకు అర్థం కాదు. నేను ఎన్నడూ వినలే. రోజు వారంలో ఇప్పుడు గత 2 నెలల నుంచి ఇవే స్టేట్మెంట్లు. మొదలు పెళ్ళి, తర్వాత లవర్ తోటి కలిసి చంపడం, పండుకున్నటువంటి భర్తను చంపడం, ఇది ఏమిటి, ఇది ఏమి ఆచారం నాకు అర్థం కాదు. ఆలుమొగలంటే ఏది చిరకాలంగా కలిసి ఉండాలని పూజారి కూడా ఏది పుస్తకంటే ముందు చెప్తాడు, మీరిద్దరు కలిసి ఉండాలి, జీవితాంతం మీరు బంధం అంటారు. ఇది ఆ ఆచారమే పోయింది. మీరు చస్తారు సరే, మరి పిల్లల సంగతి ఏంది? వాళ్ళ కుటుంబ సభ్యులలో పిల్లలు, మొగోళ్ళు, ఆడపిల్లల సంగతి ఏమిటని ఎవడన్నా ఆలోచన చేస్తుంటా? అందుగురించే నా ఉద్దేశంలో మేధావులు దీని మీద ఆలోచన చేయాలి. అదేవిధంగా మహిళా సంఘాలు కూడా ఆలోచన చేయాలి. ఏంది ఇది, నాకు అర్థమైతలేదు. ఒకే రోజులో ఈ పేపర్లో చూడు, భార్యను చంపిన మృతదేహంతో సెల్ఫీ, గొంతుకు చున్నీ బిగించి భర్త హత్య. ఏం సమాజం రా బాబు, నాకు అర్థం కాదు. గతంలో నేను చూసిన సినిమాలు ఎట్లుంటుండంటే భార్యాభర్తల అనుబంధం, తల్లిదండ్రులకు ప్రేమ చేయడము, తల్లిదండ్రులకు ఏది చనిపోయే వరకు ఆదరించినటువంటి సమాజంలో మార్పు ఎందుకు వస్తుందో నాకు అర్థమైతలేదు. ఇవాళ టీవీలు వచ్చినాయి, సెల్ఫోన్లు వచ్చినాయి, సెల్ ఫోన్లు వచ్చినాయి, కానీ కొత్త ఆచారాన్ని కాపాడడానికి ప్రతి ఒక్కరు కూడా ఇంటలెక్చువల్స్ కానీ, అదేవిధంగా జ్యుడిషియరీలో ఉన్నటువంటి లాయర్లు కానీ, మేధావులు కూడా దీంట్లో, అదే మహిళా సంఘాలు కూడా మీటింగ్లు పెట్టి, రౌండ్ టేబుల్ కాన్ఫరెన్సులు పెట్టి, సెమినార్లు పెట్టి ఈ ఆచారం ఫినిష్ చేయకపోతే కొత్త తరం వారు కూడా ఇదే ఆలోచన చేస్తారు అంటూ నా పిల్లలు కూడా, అరే మా అమ్మనే చంపింది కదా మా నాయనను, నేనెందుకు చంపొద్దు అనే ఆలోచన వస్తుందా లేదా? కనుక నా ఉద్దేశంలో దీని మీద తప్పనిసరిగా చర్చ జరగాల్సిందే. దీని మీద ఎక్కడున్న ఒక దగ్గర మనం ఆపకపోతే మనం పాత సాంప్రదాయం ఎవరైతే మేధావులు ఇవాళ కుక్కలను చంపొద్దనే ఆలోచన వచ్చింది, మూగజీవులను కానీ మనిషి ఉండి అన్నీ తెలుసుకున్నటువంటి మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ కొత్త కల్చర్ వచ్చింది. కొత్త కల్చర్ను ఆపడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నం చేయాలని కోరుతున్నాను. ఎందుకంటే రాజకీయాలు నడుస్తూనే ఉంటాయి, కానీ సమాజంలో వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? తల్లిదండ్రులే కొట్లాడుతుంటే పిల్లలు కూడా అదే అలవాటు అవుతారా లేదా? రేపు పెళ్ళి అయినాక ఆయన ఆ అమ్మాయి అరే మా అమ్మనే మా నాయనని చంపింది నేనేం చంపొద్దు అని భర్త చంపే కల్చర్ వస్తుంది అనేది ఆవేదనతో చెప్తున్నా. దీని మీద తప్పనిసరిగా మేధావులు ఆలోచన చేయమని చెప్తున్నా. అదేవిధంగా మహిళా సంఘాలు కూడా ప్రతి ఇష్యూలో మాట్లాడతారే, మీ మహిళలలో మార్పు ఎందుకు వచ్చిందో దాని మీద కూడా మహిళా సంఘాలు మీటింగ్లు పెట్టాలి. ఏది మేధోమథనం పెట్టాలి, ఏది రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టాలి, సెమినార్స్ పెడితే కొంత ఆలోచనలో మార్పు వస్తుంది అనేది నా ఉద్దేశం. లేకుంటే ఇదే ఆచారం కొనసాగితే మన భారతదేశ సాంప్రదాయం కల్చర్ చెడిపోతుందని బాధతో ఒక సీనియర్ నాయకుడిగా నేను అందరినీ ఆలోచన చేయమని చెప్తున్నా. ఎవరైనా అటు మహిళలు కానీ ఇటు మగవాళ్ళు కానీ ఆలోచనలో మార్పు రావలేదంటే సరిదిద్దుకోవాలి తప్పితే ఈ చంపడం ఏమిటి? మీరు చస్తున్నారు, చంపేస్తారు, తర్వాత పిల్లలు ఏం కావాలి? ఒక్కొక్కరికి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉండగా కూడా మళ్ళీ ఇది ఇలాంటి చంపుడు జరుగుతుంటే ఆ పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది? వాళ్ళు దిక్కులేని వాళ్ళు అవుతారు. దానివల్ల నిరాశ నిస్పృహతో వాళ్ళు కూడా కొత్త కార్యక్రమాలు పెడతారు. దీనివల్ల సమాజంలో మార్పు రావాలనే ఉద్దేశంతో మేధావులను అందరినీ, అదేవిధంగా మహిళా సంఘాలను, అదేవిధంగా ఏది లాయర్స్ కూడా దీని మీద డిస్కషన్ చేయాలి. ఇది కోర్టు దాకా పోయింది, కోర్టు కూడా చివాట్లు పెడుతున్నది. జంతువుల గురించి మీకు ఇంత శ్రద్ధ ఉన్నప్పుడు మహిళా మగవాళ్ళల్లో భార్య భర్తలలో ఎందుకు ఈ వ్యత్యాసం వస్తుంది? దీని మీద చర్చ జరిగి దీని మీద ఇలాంటి ఆచారాన్ని పోగొట్టడానికి ప్రతి ఒక్కరు బాధ్యత. మనం చూసి ఊరుకుంటూ ఇట్లనే అవుతుంది. ఒకే రోజులో ఇద్దరు చూడండి ఇటు అటు. కనుక ఇలాంటి కల్చర్ను పోగొట్టడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు అడిగేయాలని కోరుతున్నా, కోరుతున్నా, కోరుతున్నా. Thank you.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.